అమెరికాలో దసరా, బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వర్జీనియా రాష్ట్రం రిచ్మండ్ నగరంలో తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు బతుకమ్మ సంబరాలు చేసుకున్నారు. బతుకమ్మ సంబరాల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఏడు వందల మంది మహిళలు పాల్గొన్నారు. బతుకమ్మలను పేర్చి సంప్రదాయ వస్త్రాలు ధరించి చిన్నారులతో కలిసి డ్యాన్స్ చేశారు. బతుకమ్మలను తీసుకొచ్చిన మహిళలకు బహుమతులు పంపిణీ చేశారు. ఏటా దసరా, బతుకమ్మ సంబరాలు అమెరికాలో ఘనంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని రిచ్మండ్ తెలుగు అసోసియేషన్ అధ్యక్షుడు గణేష్ అన్నారు.
పసుపు ముద్దన గౌరీ పంచవన్నెల తల్లి పత్తి హారమేసి పైట కొంగు జుట్టి సింగుడు కొండ ఉయ్యాలో నేల మీద నిండే ఉయ్యాల. ఉష్కల పుట్టింది అరే ఉష్కల పెరిగింది పొన్న గంటి తాళ్ళు పోకలున్న వనము తీరొక్క పువ్వుల ఉయ్యాలో కోటొక్క అందము ఉయ్యాల.